ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్త చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగాని శత్రుత గానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని బీమాలు ఇచ్చాడు ఆదర్భత్తాకి అంటే లేవు కదా ఆయన గతంలో చేకవేరా డ్రస్ వేసుకుని తిరిగాడు విప్లవదు అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు సనాతన ధర్మం పూజిస్తా ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తా ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం నమ్మేవాడి అట్లా మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తెలంగామని చెప్పండి సనాతన ధర్మం బుద్ధి తెలంగామని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది అలాగే అది రాజకీయ నాయకుడిగా తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భద్రం చేయాల్సిగా కోరుతా